రీసెంట్గా kalki మూవీ చూసా అండి. నాకు మూవీ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ప్రజెంట్ జనరేషన్కి అర్థమయ్యేలా మోడర్న్ mahabharat అయితే ఎలా ఉంటుంది అనేలా పోర్ట్రే చేశారు మన డైరెక్టర్ గారు. సినిమాలో మనకి ఎక్కువగా వినపడే పదాలు కాశీ, సంబల అండ్ కాంప్లెక్స్. ఈ పదాలేంటో వీటికి అర్థాలేంటో మనం మూవీ స్టోరీ లైన్లో తెలుసుకుందాం. ఈ సినిమా కథ విషయానికి వస్తే కురుక్షేత్రం తర్వాత ఆరు వేల ఏళ్లకు మొదలయ్యే కథ ఇది. భూమిపై మొదటి నగరంగా మన పురాణాలు చెబుతున్న ఇప్పటి కాశీ అప్పటికి చివరి నగరంగా మిగిలి ఉంటుంది. సుప్రీం యాస్కిన్ పాత్రలో నటించిన kamalhaasan ఈ భూమి మీద ఉన్న అన్ని రిసోర్సెస్ యూజ్ చేసుకొని స్వర్గం లాంటి ఒక కాంప్లెక్స్ నిర్మించి దాన్ని పాలిస్తూ ఉంటాడు. సో ఆ కాంప్లెక్స్కి జీవం పోయడానికి సంతానం ఉత్పత్తి చేసే ఒక ల్యాబ్ని ఆ కాంప్లెక్స్లో ఏర్పాటు చేస్తారు. కాశీ నగరం నుంచి ఎంతోమంది మహిళలను అక్రమంగా కొనుగోలు చేసుకొని అతని ప్రయోగానికి వాళ్ళు పనికి వస్తారో లేదో అని టెస్ట్ చేస్తూ ఉంటాడనమాట. ఇదే ప్రాసెస్లో అనుకోని ఒక సిచ్యుయేషన్లో deepikapadukone ఆ ల్యాబ్లో చిక్కుకుపోతుంది. అతను పరీక్షించిన అనేక మంది మహిళలలో deepikapadukone సరైన అభ్యర్థి అని సుప్రీం యాస్కిన్ గుర్తించి ఆవిడను ఆ కాంప్లెక్స్ నుంచి బయటకు రానేయకుండా అందులోనే బంధించేస్తాడు. సుమతి సంబలా ప్రజల మెరుగైన జీవితం కోసం ఎన్నో త్యాగాలను చేస్తూ ఎన్నో బాధలను భరిస్తూ ఉంటుంది. యాస్కిన్ బారి నుంచి సుమతిని కాపాడే ప్రయత్నంలో అశ్వత్థామ మూవీలోకి ఎంటర్ అవుతాడు. ఈ సినిమాలో అశ్వత్థామ క్యారెక్టర్లో amitabhbachchan నటించారు. సుమతిని రక్షించడానికి వచ్చిన అశ్వత్థామకి భైరవకి ఒక ఘోరమైన యుద్ధం జరుగుతుందనే చెప్పొచ్చు. అసలు సుమతిని అశ్వత్థామ కాపాడా లేదా, భైరవ సుమతిని తిరిగి కాంప్లెక్స్లోకి తీసుకువెళ్ళాడా లేదా అనేవి తెలియాలంటే మనం సినిమా చూడాల్సిందే. ఈ మూవీలో పాజిటివ్స్ కోసం మాట్లాడుకోవాలనుకుంటే ఫస్ట్గా prabhas కోసం చెప్పుకోవాలి. అతను ఒక మిక్స్డ్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్లో యాక్ట్ చేశాడు. హాస్యం, దురాశ, దుర్బుద్ధి, చమత్కారం ఒకటేమిటి అన్నీ కలగలిపిన ఒక కొత్త రకమైన క్యారెక్టర్ అయితే చేశారు. నెయిల్ చేసేసారనే చెప్పొచ్చు ఈ క్యారెక్టర్ని prabhas గారు. అశ్వత్థామ క్యారెక్టర్లో యాక్ట్ చేసిన మన లెజెండ్ amitabhbachchan గారు అయితే క్యారెక్టర్లో లీనం అయిపోయారండి. ఆయన screen presence, dialogue delivery extraordinary. And prabhasకి amitabhbachchanకి మధ్య వచ్చే సన్నివేశాలు, ఆ ఫైట్స్ అవన్నీ ఒక అద్భుతమనే చెప్పొచ్చు. సుమతి క్యారెక్టర్లో చేసిన deepikapadukone అయితే తన పాత్రకి న్యాయం చేశారండి. తెలుగులో deepikapadukoneకి ఫస్ట్ మూవీ అయినప్పటికీ ఒక మంచి మూవీతో ఎంట్రీ ఇచ్చారనుకోవచ్చు.
అండ్ తన క్యారెక్టరైజేషన్, ఆ పాత్ర కోసం తను పలికించే హావభావాలు, భావోద్వేగం అన్నీ అన్నీ చాలా బాగా మూవీకి ఒక పాజిటివ్ వైబ్ని తీసుకొని వచ్చాయి. ఫైనల్గా నా ఫేవరెట్ యాక్టర్ kamalhaasan గారు. ఆయన అయితే సుప్రీం యాస్కిన్ పాత్రలో ఒదిగిపోయారనే చెప్పొచ్చు. ఈ పాత్రనే కాదులేండి, ఆయన ఏ పాత్ర చేసినా చాలా బాగా ఉంటుంది. అసలు ఆ పాత్రకి జీవం వచ్చినట్టు ఉంటుంది. సో ఫైనల్గా ఇదండి, నాకు సినిమా అయితే చాలా బాగా నచ్చింది. మీరు ఇంకా సినిమా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి, బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.